కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. Singareni Collieries Employees Union, Singareni Collieries Employees Union, Singareni Collieries Employees Union.
సింగరేణిలో వరద బాధితుల సహాయార్థం రికవరీ కోసం కార్మికుల జీతాల నుంచి చేస్తానని మేనేజ్మెంటు గెలిచిన సంఘం ప్రాతినిధ్య సంఘానికి, ఆఫీసర్ అసోసియేషన్కి లెటర్ రాయటం జరిగింది. దీని మీద కార్మికులు తీవ్ర ఆందోళన చెందుతూ వాళ్ళ సంతకాల సేకరణతోని మే మేనేజ్మెంట్కి మెమోరాండంలు ఇవ్వడం జరిగింది. మొత్తం సింగరేణి వ్యాప్తంగా ఒకరోజు బేసిక్ అంటే గతంలో ఉన్నటువంటి కాకుండా ఈసారి బేసిక్లు ఎక్కువగా ఉండటం వల్ల దాదాపు ఒక్కొక్క కార్మికుడి నుంచి మూడు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు రికవరీ అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి చాలామంది ఇబ్బంది పడుతూ ఇది రికవర్ చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి నిరసన వ్యక్తం చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని సిఐటియుగా కూడా ఈ యొక్క ఇది రికవరీని వ్యతిరేకిస్తూ మేనేజ్మెంట్కి కార్మికుల సమ్మతితోనే రికవరీ చేయాలి తప్ప వాళ్ళ మనోభావాలకు వ్యతిరేకంగా రికవర్ చేయొద్దని చెప్పేసి మెమోరాండం వేయటంతో పాటు దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగినటువంటి లాభాల వాటా ప్రకటనల సందర్భంగా ఇట్లాంటి రికవరీని కార్మికుల జీతాల నుంచి రికవరీ చేయకుండా కంపెనీయే కంపెనీ లాభాల నుంచి మినహాయించే పద్ధతిలో ఈరోజు మేనేజ్మెంటు ఒప్పుకోవటం జరిగింది. దీనిని కార్మికుల విజయంగా సిఐటియుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా లాభాల విషయంలో తాత్సారం చేస్తూ మొత్తానికి ఈరోజు సమావేశం జరిగింది. అది గెలిచిన ప్రాతినిధ్య సంఘాలతోని మేనేజ్మెంటు ఈ ప్రకటన విడుదల చేసింది. దాంట్లో మొత్తం లాభాలు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటి రూపాయల లాభం రాగా దాంట్లో ముప్పై మూడు శాతం రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలను దాంట్లో నుంచి అంటే నికర లాభంగా చూపించి దాంట్లో ముప్పై మూడు శాతం అంటే ఏడు వందల తొంభై ఐదు పాయింట్ తొంభై ఆరు కోట్ల రూపాయలను కార్మికులకు పంచడానికి డిసైడ్ చేశారు. అంటే దాదాపు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు నిక మొత్తం లాభాల నుంచి మినహాయించి ఆ లా దా ఆ అమౌంట్ని కంపెనీ అభివృద్ధి కోసం ఖర్చు పెడతా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కంపెనీ అభివృద్ధి అనేది వాస్తవంగా చేస్తే మేము సిఐటి కూడా హర్షిస్తాం. కానీ దేని దేనికి ఎలా చేస్తున్నారో ఇప్పుడు, ఎందుకంటే మనం ఇప్పటికే కంపెనీ గతంలో అనేక అంటే కరెంటు ఉత్పత్తి చేయటం కానీ మిగతా అనేక చేయటం ద్వారా అవి వచ్చే డబ్బులు రాకుండా ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వాయిదా అంటే కంపెనీ డబ్బులు కట్టకుండా బకాయి పడ్డ పరిస్థితి ఉన్నది. అట్లాంటి ప్రాజెక్టులు కాకుండా కంపెనీకి లాభదాయకంగా ఉండే పద్ధతిలో ఈ యొక్క డబ్బును ఉపయోగించాలని సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈ యొక్క గత సంవత్సరం కూడా మనం అన్ని యూనియన్లు డిమాండ్ చేసిన మీదట ఐదు వేలు ఇస్తా అని చెప్పేసి మేనేజ్మెంట్ సూచ సూచనంగా ఒప్పుకున్నది, కానీ అప్పుడు పేమెంట్ చేయలేదు. ఇప్పుడు మాత్రం ఐదు వేలు ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు కూడా ఇస్తానని చెప్పేసి చెప్పింది. దీన్ని సిఐటియుగా హర్షిస్తూ ఉన్నాం. ఇకపోతే కార్మికులకు ఎంత వస్తుంది ఏంటి అనేది కూడా సిఐటియుగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఉన్నప్పుడు వచ్చినటువంటి రూపాయల కంటే ఈసారి ఏదైతే రెండు వేల రెండు నాలుగు వందల పన్నెండు కోట్లు పంచుతున్నారు కాబట్టి దాంట్లో అంటే గతంలో వంద రూపాయలు వచ్చిన వాళ్ళకి ఈసారి నూట ఎనిమిది రూపాయలు అంటే గతంలో కంటే ఎక్కువనే వచ్చే అవకాశము ఉన్నది. మస్టర్లు సేమ్ అట్లనే ఉంటే ఒక అంటే నూట గతంలో వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో వంద రూపాయలు అదనంగా వంద రూపాయలు వచ్చిన వాళ్ళకి నూట ఎనిమిది రూపాయలు చొప్పున అదనంగా వచ్చే అవకాశం ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క లాభాల ప్రకటన సందర్భంగా సిఐటియుగా వస్తుందని చెప్పేసి చెప్తే చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎప్పుడైనా ఈ పేమెంట్ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే పేమెంట్ చేయాలని, పేమెంట్ డేట్ను కూడా ప్రకటించాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా యాజమాన్యానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.